Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే ఒక యమ్మీ అండ్ టేస్టీ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఎవరైనా ఇది కర్రీగా కావాలి అనుకుంటే ఈ విధంగానైతే చేసి తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందని నేనేం చెప్పను. కానీ ఎవరైనా ఎక్కువ ఫైబర్, ఎక్కువ విటమిన్ ఈ కావాలి అనుకున్నప్పుడు వంటల్లో ఈ విధంగానైతే చేసి తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రోటీలోకి, అన్నంలోకి, చపాతీలోకి అయితే ఈ విధంగానైతే చేసి తీసుకోండి ఎవరికైనా నచ్చితేనే. ఒక కార్న్ తీసుకొని ఇలా వలిచేసుకొని ఒకసారి వాష్ చేసుకొని కుక్కర్లో వేసి ఒక ఫుల్ గ్లాస్ నిండా వాటర్ వేసి ఒక 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది స్వీట్ కార్న్ కాకుండా కార్న్ ఫ్లోర్ చేసే కార్న్స్ ఉంటాయి ఫ్రెండ్స్, అవి వేరే రకం. అవి వాటితో మాత్రమే ఇది కర్రీ చేస్తున్నాను. స్వీట్ కార్న్ అయితే యూస్ చేసుకోలేదు, స్వీట్ కార్న్తో కూడా చేసుకోవచ్చు. ఈ కర్రీ చేయడానికి ఒక ఆలుగడ్డ, టొమాటో, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే పోపుని రెడీ చేసుకుందాం. ఈ పోపుని రెడీ చేసుకునే లోపు ఈ కార్న్స్ ఎలా ఉడికాయో చూసేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, కార్న్స్ అయితే ఈ విధంగా ఉడికించుకోవాలి. చేత్తో పట్టుకుంటే ఇలా విడిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించినా కూడా పైన తొక్కు అంతగా మెత్తబడలేదు ఫ్రెండ్స్. కాకపోతే ఈ వలిచిన కార్న్స్ అన్నీ కూడా మంచిగానే ఉడికాయి. ఇప్పుడైతే పోపునైతే రెడీ చేసుకుందాం. దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ని వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, బిర్యానీ ఆకు, 2 ఎండుమిర్చి వేసుకొని టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఒకటి సన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డను కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని ఆలుగడ్డ కాస్త మగ్గేంత వరకు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత కట్ చేసుకున్న టొమాటోలను కూడా వేసుకుని టొమాటోలు బాగా స్మూత్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టొమాటోలు బాగా ఉడికిన తర్వాతనే మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సగం సగం ఉడికిన తర్వాత కారం వేశారంటే అవి అంత మంచిగా ఉడకవు. కాబట్టి ఆలుగడ్డ, టొమాటోలు బాగా స్మూత్గా అయ్యేంత వరకు ఉడికించుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కార్న్స్ని మిగిలిన వాటర్తో కలిపి వేసేసుకొని కాస్త దగ్గర పడేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఇందులో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అయిపోయి ఇలా కర్రీ అయితే బాగా ఉడుకుతుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా కారంని, ఒక టేబుల్ స్పూన్ నిండా ధనియా పౌడర్, ఇంకొక టేబుల్ స్పూన్ నిండా గరం మసాలా పౌడర్ని వేసుకొని ఒక 10 ఆకుల వరకు పుదీనా ఆకులని వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కారం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకొని పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించారంటే ఈ కర్రీలో ఉన్న వాటర్ మొత్తం బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పైన ఆయిల్ ఫామ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ వచ్చేంత వరకు ఉడికిస్తే ఈ కర్రీ నుంచి మంచి అరోమా బయటికి వస్తుంది. అలా వచ్చేంత వరకు దీనిని అయితే కంపల్సరిగా ఉడికించుకోవాల్సి ఉంటుంది. కర్రీ ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలా చేసిన కర్రీ అయితే అన్నం, చపాతీ, రోటీ, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా నచ్చితేనే ట్రై చేయండి. Thank you for watching.